Hello guys, నేను మీ చండిక. ఈ వీడియోలో మీకు బిగ్ బాస్ అగ్ని పరీక్ష షో గురించి మాట్లాడతాను. నిజంగా ఇది అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్కి ఉందా అంటే నిజంగానే వీళ్ళు ఇప్పటివరకు డిసైడ్ చేయకుండా ఎవరు వెళ్ళాలి బిగ్ బాస్ 9కి అని చెప్పేసి నిజంగానే చేస్తున్నారా, లేకపోతే ఇది జస్ట్ మన ఆడియన్స్కి స్మూత్ ఫీడింగ్, అంటే వీళ్ళందరూ కామన్ పీపుల్ కాబట్టి తొందరగా అంత బస్ కాదు కాబట్టి సో మనకి స్మూత్ ఫీడింగ్ చేయడానికి జస్ట్ ఎంటర్టైన్ చేయడానికి ఇంకొక 1 మంత్ ఉంది కాబట్టి ఈ 1 మంత్ వీళ్ళందరినీ మనకు అలవాటు చేసేసి అలా చేయడానికి ట్రై చేస్తున్నారు. సో ఇవన్నీ మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఎందుకు అంటే సో ఈ షోని బట్టి ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇది ఆగస్ట్ 22 నుంచి మనకి షో స్టార్ట్ అవుతుంది. సో దీంట్లో ఎలాంటివి ఉంటే మనము నిజంగానే ఇది అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్కి మనకి స్మూత్ ఫీడింగ్ కాదని అనుకోవచ్చు. దీంట్లో ఏమీ లేకపోతే ఇది జస్ట్ స్మూత్ ఫీడింగ్ మనకి, ఇది కంటెస్టెంట్స్కి అగ్ని పరీక్ష కాదు, జస్ట్ మనకి స్మూత్ ఫీడ్ చేయడానికే మాత్రమే ఈ షో నడిపిస్తున్నాను అనుకోవచ్చు. So let's get into the details. Bigg Boss అగ్ని పరీక్షలో ముగ్గురు జడ్జెస్ ఉన్నారు. సో అసలు ఈ ముగ్గురు జడ్జెస్ కూడా నిజంగానే జడ్జి చేయడానికి అర్హులా కాదా మాట్లాడుకుందాము. First Bindhu Madhavi. So Bindhu Madhavi డెఫినెట్గా మంచి అనాలిసిస్ చేస్తుంది. అండ్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా తను కప్పు కొట్టింది. అండ్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి కూడా తను లైక్ అంటే ఏదో ఒకటి మాట్లాడాలి, ఇష్యూ లేకపోతే ఇష్యూ క్రియేట్ చేసి మాట్లాడాలి అండ్ అనాలిసిస్ చేయాలి. బడ్జెట్ ఎట్లా క్రియేట్ చేయాలో తనకు తెలుసు, స్క్రీన్లో ఎట్లా కనిపించాలో తనకు తెలుసు. డెఫినెట్గా క్యాండిడేట్ని వ్యాలిడేట్ చేసే కెపాసిటీ ఉంది, కెపబుల్ ఉందని నేను అనుకుంటున్నాను. సెకండ్ వచ్చేసి navdeep. Navdeep కప్ కొట్టలేదు, బట్ 2 టైమ్స్ బజ్ క్రియేట్ చేయడానికి, ఎంటర్టైన్ చేయడానికి బిగ్ బాస్లోకి వచ్చాడు. అండ్ చాలా ఎంటర్టైన్ చేశాడు. అండ్ చాలా మంది పర్సన్స్ని కలుస్తుంటాడు, డిఫరెంట్ కాంపిటీషన్స్ పెడుతుంటాడు, డిఫరెంట్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తుంటాడు. సో తనకన్నా పెద్ద మెచ్యూరిటీ వాళ్ళతో మాట్లాడుతుంటాడు, చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి. సో చాలా బాగా మాట్లాడతాడు అండ్ చాలా ఈజీగా అనాలిసిస్ చేస్తాడు, చాలా స్ట్రెస్ చేయడానికి ట్రై చేస్తాడు, డిఫరెంట్గా మాట్లాడడానికి ట్రై చేస్తాడు, ఎంటర్టైన్ చేస్తాడు. సో డెఫినెట్గా navdeep కూడా నేను మంచి అర్హులనే అనుకుంటున్నాను జడ్జ్ చేయడానికి ఇంకో కంటెస్టెంట్ని. And third Abhijeet. So Abhijeet అయితే డెఫినెట్గా నా ఒపీనియన్ ప్రకారంగా అయితే రైట్ కాదు జడ్జ్ చేయడానికి. నా ప్రకారంగా అయితే ఏ కౌశిక్ను పెట్టాల్సిందే. ఎందుకంటే అభిజిత్ అసలు కప్పు కొట్టినప్పుడు కూడా అతను ఒక జస్ట్ Nagarjuna గారి ఫ్యామిలీకి దగ్గర కాబట్టే ఆయన కప్పు వచ్చిందని నేను బిలీవ్ చేస్తాను. సో అభిజిత్ అయితే డెఫినెట్గా రైట్ పర్సన్ కాదు జడ్జ్ చేయడానికి నేను అనుకుంటున్నాను. సో మీకేమనిపిస్తుంది, నిజంగానే అభిజిత్ రైట్ పర్సనా? అండ్ ఈ ప్లేస్లో లేకపోతే ఈ ముగ్గురు ప్లేస్లో ఇంకా వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే కరెక్ట్గా ఉంటుందా? కమెంట్ చేసి చెప్పండి. సో గైస్, ఇప్పుడు బిగ్ బాస్ అగ్ని పరీక్ష నిజంగానే కంటెస్టెంట్స్కి అగ్ని పరీక్షనా లేకపోతే మన గురించా అంటే ఇది షోని బట్టి మనకి ఈజీగా అర్థమైపోతుంది. అంటే బిగ్ బాస్ షోలో ఇప్పుడు ప్రతి ఒక్క కంటెస్టెంట్ని తీసుకొచ్చేసి వాళ్ళు మాట్లాడి వాళ్ళకి కొంచెం టాస్క్లు ఇచ్చేసి వాళ్ళతో యాక్టివిటీస్ చేయించి green board, white mask, black mask, mask లేదు లేకపోతే గ్రీన్ ఫ్లాగ్, రెడ్ ఫ్లాగ్ ఇస్తున్నారు. సో ఇది ఎప్పుడు మనకి నిజంగా కంటెస్టెంట్ కోసమే ఇది అగ్ని పరీక్ష, ఒక ఆడియన్స్‌గా స్మూత్ ఫీడింగ్ చేయడానికి, అంటే వీళ్ళందరినీ పరిచయం చేయడానికి కాదు అని మనకి ఎప్పుడు అనిపిస్తుంది అంటే, వీళ్ళు షోని రన్ చేసే అగ్ని పరీక్ష షోని రన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఎలా అంటే ఇప్పుడు ఎంతోమంది థౌసండ్స్ ఆఫ్ వాళ్ళ ప్రకారంగా థౌసండ్స్ ఆఫ్ మెంబర్స్‌ని వీడియోస్ పంపించారు. దాని గురించి సెలెక్ట్ చేయడానికి, బిగ్ బాస్ 9 కంటెస్టెంట్‌కి సెలెక్ట్ చేయడానికి. సో దీంట్లో ఇలా ఏవి వేసి ఒక్కొక్క కంటెస్టెంట్‌ని పిలిచి వాళ్ళకి టాస్క్‌లు ఇస్తే మనకి ఇక్కడ క్లియర్‌గా ఉంటుంది. అంతేకాకుండా ఆడియన్స్‌కి కూడా చాలా మందికి ఓకే, 1,00,000 మంది పంపించుంటే దాంట్లో ఒక 100 మెంబర్సో, 1000 మెంబర్సో, లేకపోతే 50 మెంబర్సో, 100 మెంబర్సో వీళ్ళు సెలెక్ట్ చేసి ఉంటారు కదా! సో ఆ 1000 మెంబర్స్, ఆ 1,00,000 మెంబర్స్‌కి కూడా అర్థమవుతుంది. ఓకే, వీళ్ళ ఏవి మన ఏవి కన్నా మంచిగా ఉంది, లేకపోతే వీళ్ళు ఇంకా బాగా చెప్పారు అందుకే వీళ్ళది ఉంది, లేకపోతే వీళ్ళ ఎమోషన్స్ ఇంకా ఎక్కువ ఉన్నాయి అందుకే వీళ్ళు వచ్చారు, మనం సెలెక్ట్ కాలేదు. సో ఇదంతా జెన్యూన్ అని చెప్పేసి డెఫినెట్‌గా బజ్ ఇంకా పెరుగుతుంది. అండ్ ఇలా ఏవి వేయకుండా జస్ట్ ఒక కంటెస్టెంట్‌ని పిలిచి కొన్ని టాస్క్‌లు ఇచ్చేసి వాళ్ళతో ఆడిపిస్తే కనుక డెఫినెట్‌గా ఇది అగ్ని పరీక్ష అయితే కాదని అనిపిస్తుంది నా ఒపీనియన్ ప్రకారంగా. జస్ట్ వాళ్ళు కామన్ పీపుల్ కాబట్టి బజ్ ఫెయిల్ కాకుండా, బిగ్ బాస్ 9 బజ్ తగ్గకుండా ముందు నుంచే మనకి పరిచయం చేస్తున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వీళ్ళు సింగిల్ ఇండివిజువల్ కాంపిటీషన్ ఇస్తేనే చాలా బెటర్‌గా ఉంటుంది అనిపిస్తుంది. ఎక్కడైతే ఒకవేళ గ్రూప్ యాక్టివిటీస్ కనుక అలాంటివి పెడితే కనుక డెఫినెట్‌గా ఆల్రెడీ ఇక్కడ గ్రూప్స్ ఫామ్ అవుతాయి. సో ఇక్కడ గ్రూప్స్ ఫామ్ అయినప్పుడు అక్కడ రియల్ టైంలో ఎప్పుడైతే బిగ్ బాస్ 9 స్టార్ట్ అవుతుందో మెయిన్, అక్కడైతే మనకు ఆ కిక్ పోతుంది. సో ఇక్కడ గ్రూప్స్ ఫామ్ అయిపోయి అలా చేస్తే కనుక డెఫినెట్‌గా బజ్ ఇంకా తగ్గుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇలా ఏవి వేసి ఒక్కొక్క కంటెస్టెంట్‌ని పరిచయం చేసి మనకి వాళ్ళు చేస్తుంటే కనుక డెఫినెట్‌గా అండ్ మన అనాలిసిస్ ప్రకారంగా అరే వీడు రావాలి, వీడికి రెడ్ ఫ్లాగ్ రావాలి, వీడికి గ్రీన్ ఫ్లాగ్ రావాలి అన్నట్టు ఉంటే కనుక మన అనాలిసిస్‌లో 10లో ఒక 5-6 కరెక్ట్ అయినా కానీ డెఫినెట్‌గా వాళ్ళకి బిగ్ బాస్ అగ్ని పరీక్ష అని అనుకోవచ్చు. అలా కాకుండా రివర్స్‌లో ఉండి ఆల్రెడీ సెలెక్ట్ చేసిన వాళ్ళనే వాళ్ళు సెలెక్ట్ చేసినట్టు చూపిస్తుంటే కనుక ఏవి కూడా వేయకుండా వేస్తే కనుక డెఫినెట్‌గా ఇది కస్టమర్‌కి అంటే ఆడియన్స్‌కి స్పూన్ ఫీడ్ చేయడానికి, అంటే అలవాటు చేయడానికి మనకి ఈ 1 మంత్ నుంచి వీళ్ళని చూపిస్తున్నట్టు అర్థమవుతుంది. అండ్ ఈ అసలు కామన్ పీపుల్ కాన్సెప్ట్ అనేది కూడా ఎందుకు తీసుకొచ్చారని నా ఒపీనియన్ నేను చెప్తాను. సో గైస్, అసలు బిగ్ బాస్ 9లో ఇంతమంది కామన్ పీపుల్‌ని తీసుకోవడానికి రీజన్ ఏంటి అని అంటే నాకైతే ఒకటే అనిపిస్తుంది. బిగ్ బాస్ 9లో కామన్ పీపుల్ ఉంటే కనుక రెమ్యునరేషన్ డెఫినెట్‌గా చాలా తక్కువ రెమ్యునరేషన్ తోటి బిగ్ బాస్ 9 కంటెస్టెంట్స్‌ని అక్యుములేట్ చేయొచ్చు. సెకండ్ థింగ్, సో దీంట్లో ఫెయిల్ అయినా కానీ అంటే బిగ్ బాస్ 9 డెఫినెట్‌గా అంటే హ్యూజ్ ఎక్స్పెక్టేషన్స్ తోటి బజ్ చాలా ఫుల్ 100% రేటింగ్ రావాలనుకున్నా కానీ వాళ్ళు ఒకవేళ మీడియం లెవెల్లో వచ్చినా కానీ రెమ్యునరేషన్ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు 100% ప్రాఫిట్లో ఉంటారు. అండ్ ఇక్కడ ఎవ్వరు కూడా కామన్ పీపుల్ రెమ్యునరేషన్ ఎక్స్పెక్ట్ చేయరు. వాళ్ళకి కావాల్సింది వాళ్ళకి గుర్తింపు రావాలి, వాళ్ళకి ఇంకా ఛాన్సులు రావాలి. స్క్రీన్ పైన అయితే ఎవరైతే కనిపించాలనుకున్నారో వాళ్ళ టాలెంట్ ఎప్పుడైతే చూపెట్టాలనుకుంటున్నారో అవన్నీ చూపెట్టాలనుకుంటే వాళ్ళకి ఇది ఒక ప్లాట్ఫామ్, చాలా పెద్ద ప్లాట్ఫామ్. సో ఇంత ఇంత పెద్ద ప్లాట్ఫామ్ అంత ఈజీగా రాదు. ఎన్నో కష్టాలు పడితే ఎన్నో ఇయర్స్ నుంచి ఉంటే కనుక వాళ్ళకి వస్తుంది. సో ఇక్కడైతే డెఫినెట్గా వాళ్ళు అన్ని ఇయర్స్ కాకుండా వాళ్ళకి అంత ఈజీగా వస్తుందంటే డెఫినెట్గా వాళ్ళు రెమ్యునరేషన్ చాలా తక్కువ అడుగుతారు. అండ్ చాలా మందికి ఇవ్వకపోవచ్చు కూడా.
సో అందుకని బిగ్ బాస్ 9లో కామన్ పీపుల్ని డెఫినెట్గా ఇంక్లూడ్ చేసినట్టు అనిపిస్తుంది. ఒక 50% కామన్ పీపుల్ పెడితే ఇంకో 50% సెలబ్రిటీస్ ఉంటారు. సో డెఫినెట్గా అండ్ నా ప్రకారంగా అయితే ఎప్పుడు కూడా కామన్ పీపుల్ అండ్ సెలబ్రిటీస్ ఉంటే మ్యాక్సిమం అది కామన్ పీపుల్కే వచ్చింది award, last award final winner అయితే. సో నా ప్రకారంగా అయితే జస్ట్ బిగ్ బాస్ బజ్ ఒకవేళ తక్కువ బజ్ వచ్చినా కానీ హ్యూజ్ ప్రాఫిట్స్ కోసమే ఈ కామన్ పీపుల్ కాన్సెప్ట్ అనేది పెట్టినని నేను అనుకుంటున్నాను. అండ్ మీకేమనిపిస్తుంది, కామన్ పీపుల్ పెట్టినందుకు అసలు బిగ్ బాస్ బజ్కి, బిగ్ బాస్కి బెనిఫిటా లేకపోతే కస్టమర్ ఆడియన్స్కి ఎంటర్టైన్మెంట్ ఎక్కువ దొరుకుతుందా? కమెంట్ చేయండి. So guys, Bigg Boss Agnipariksha అయితే ఆగస్ట్ 22 నుంచి రిలీజ్ అవుతుంది, స్టార్ట్ అవుతుంది అండ్ సెప్టెంబర్ వరకు ఉంటుంది. సో రోజు రివ్యూ ఇస్తాను. అసలు క్యాండిడేట్స్ని సెలెక్ట్ అయింది నిజంగానే కరెక్ట్గా సెలెక్ట్ చేస్తారా లేకపోతే లేదా, అండ్ మీ ఒపీనియన్ కూడా డెఫినెట్గా తెలియజేయండి. అండ్ డెఫినెట్గా మనకి ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష కానీ, బిగ్ బాస్ 9 కానీ బిగ్ బాస్ ఫ్యాన్స్కి అందరికీ కూడా ఒక ఎంటర్టైన్మెంట్ నెక్స్ట్ 3-4 మంత్స్ కంప్లీట్గా ఎంటర్టైన్మెంట్ అని అనుకుంటున్నాను. అది స్క్రిప్టెడే కావచ్చు లేకపోతే నాన్ స్క్రిప్టెడే కావచ్చు, బిగ్ బాస్ ఫ్యాన్స్ అయితే మనం అందరం డెఫినెట్గా చూస్తాము. స్క్రిప్టెడ్ అయినా స్క్రిప్టెడ్ కాకుండా కానీ దాని తగ్గట్టు మనం కమెంట్స్ చేస్తాము, దాని తగ్గట్టు మనం ఎంజాయ్ చేస్తాము, దాని తగ్గట్టు రివ్యూస్ ఇస్తాము. సో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ చెప్పండి అండ్ నా రివ్యూస్ తప్పకుండా చూడండి, సోది లేకుండా చెప్తాను అండ్ పర్ఫెక్ట్గా అంటే జెన్యున్ రివ్యూస్ ఉంటాయి అవన్నీ కూడా. సో డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. అండ్ నా అనాలిసిస్ ప్రకారంగా కూడా నా పాత రివ్యూస్ కూడా చూసినా కానీ మీరు పర్ఫెక్ట్గా ఉంటాయి. సో ఎవరికి ఫేవరబుల్గా మాట్లాడకుండా మనం జెన్యున్ రివ్యూస్ ఇస్తుంటాము. So please like, share and subscribe to my channel for more reviews. నేను విజయనిగా సైనింగ్ ఆఫ్ ఫర్ now.